The Holy Spirit is called the Spirit of Truth.
పరిశుద్ధాత్ముడిని మనం చూసినట్లయితే సత్యస్వరూపిగా ఆత్మ అని ఆయన పిలువబడ్డాడు.
Let me read to you what Jesus spoke about the Spirit of Truth in John chapter 16.
యోహాను సువార్త 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధాత్మ గురించి ఏం చెప్తున్నారో చూద్దాం.
He said, the Spirit of Truth, John 16:13,
యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం,
will guide you into all the truth.
సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును.
He will not speak on his own initiative. He will disclose you what is to come.
ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
He will lead you into all the truth.
మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును.
I want my life to be totally truthful from head to foot in my entire inner being,
తల నుండి అరికాలు వరకు కూడా నా అంతరంగం అంతట్లో కూడా నేను సత్యాన్ని కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
because that's what it means to follow Jesus. Jesus said, I am the truth.
యేసుక్రీస్తు ప్రభును వెంబడించడం అంటే అదే, నేనే సత్యమును అని ఆయన చెప్పాడు.
So often, even Christian preachers are diplomatic in the way they speak to others.
తరచుగా మనం చూసినట్లయితే క్రైస్తవ బోధకులు కూడా ఇతరులతో వాళ్ళు మాట్లాడేటప్పుడు సంపూర్ణమైన సత్యాన్ని చెప్పకుండా డిప్లొమాటిక్గా ఉంటారు.
They say, if I say it like this, well, that could cause a little problem.
ఒకవేళ నేను ఎలా చెప్పినట్లయితే ఏదైనా సమస్య వస్తుంది,
And so I become diplomatic. Do you know that Jesus was never diplomatic?
కాబట్టి నేను డిప్లొమాటిక్గా చెప్తాను అనుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభుని మనం చూసినట్లయితే ఆయన ఎప్పుడు డిప్లొమాటిక్గా చెప్పలేదు.
He always spoke the truth straight out.
ఆయన ఎప్పుడు కూడా నేరుగా సత్యాన్నే చెప్పాడు.
I don't mean he was rude, and I don't believe he should be rude.
ఆయన దురుసుగా ఉన్నాడని నేను చెప్పడం లేదు, మనం కూడా దురుసుగా ఉండకూడదు.
But he was not diplomatic for any personal gain.
కానీ ఆయన ఏదో లాభం సంపాదించుకోవటానికి ఎప్పుడు కూడా డిప్లొమాటిక్గా లేడు.
I believe we should be gracious and considerate
నేను నమ్మేది ఏంటంటే మనం కనికరం కలిగి ఉండాలి, ఇతరుల గురించి మనం పట్టించుకోవాలి.
in speaking the truth. I'm not asking you to be rude to people.
సత్యం చెప్పే విషయంలో ఇతరులతో దురుసుగా ఉండి మీరు సత్యం చెప్పమని నేను చెప్పటం లేదు.
I mean, if someone is ugly, you don't tell that person you're ugly and say, I'm speaking the truth.
ఎవరైనా ఒక వ్యక్తి అందవిహీనంగా ఉన్నట్లయితే నువ్వు అందంగా లేవు, నేను సత్యం చెప్తున్నానని మనం చెప్పము.
Or tell someone you're fat.
లేకపోతే నువ్వు లావుగా ఉన్నావని మనం చెప్పము.
That's rudeness. I'm not talking about that.
అదెంతో దురుసుగా చెప్పటం, దాని గురించి నేను చెప్పటం లేదు.
I'm talking about speaking the truth where it's going to affect you.
ఒకవేళ ఒక పరిస్థితి ద్వారా అది నీకు నష్టం కలుగజేస్తుంది అంటే అప్పుడు నీవు సత్యం చెప్తున్నావా లేదా అని నేను మాట్లాడుతున్నాను.
We are always gracious when we speak to other people, but we must be truthful when it comes to ourselves. Do you know that
మన విషయానికి వచ్చేసరికి మనం ఎప్పుడూ కూడా సత్యం కలిగి ఉండాలి.
the Holy Spirit leads us into all the truth? And
పరిశుద్ధాత్ముడు సర్వ సత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు.
the first sin that was judged in the early church was the sin of dishonesty,
మొదటి సంఘంలో బయలుపరచబడిన మొదటి పాపం ఏంటంటే యథార్థంగా లేకుండా ఉండటాన్ని,
not the sin of covetousness.
దురాశను గురించిన పాపం కాదు.
In Acts chapter 5, we read of Ananias and Sapphira, who saw so many people
అపోస్తల కార్యములు 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ అననీయ సప్పీరాని మనం చూస్తాం. అక్కడ అనేక మందిని వాళ్ళు చూసి
selling their lands and bringing it to the apostles' feet, as we read in Acts 4:34.
అపోస్తల కార్యములు 4:34 మనం చూస్తాం. అనేక మంది వాళ్ళకున్న ఆస్తులను అమ్మి అపోస్తల పాదముల యొద్ద పెడుతూ ఉన్నారు.
A lot of people are doing that.
అనేక మంది ఆ విధంగా చేస్తున్నారు.
And Ananias and Sapphira also wanted the reputation in the church
అననీయ సప్పీరా ఏమనుకున్నారంటే మనకు కూడా సంఘంలో పేరు ప్రతిష్టలు ఉండాలని అనుకున్నారు.
of being wholehearted, surrendered to God completely.
మనం కూడా పూర్ణ హృదయం అనిపించుకోవాలి, దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నామని చూపించుకోవాలి.
So they also sold a bit of their land, but they didn't give the whole thing.
కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళకున్న పొలాన్ని అమ్మి కానీ ఆ మొత్తము అపోస్తలులకు ఇవ్వలేదు.
Let's assume they sold the land for 100,000 rupees
ఉదాహరణకి ఈ విధంగా అనుకుందాం, వాళ్ళు 1,00,000 రూపాయలకు ఆ పొలాన్ని అమ్మారు.
and they kept back 50,000 rupees
వాళ్ళు 50,000 ఉంచుకున్నారు,
and gave 50%. They brought 50% to the church.
సంఘానికి 50% తీసుకొని వచ్చారు.
Now, if somebody sold their property today and brought 50% of their sale proceeds to God, you would call that person a wholehearted Christian.
ఈనాడు ఎవరైనా వాళ్ళ ఆస్తిని అమ్మి అందులో 50% సంఘానికి ఇచ్చినట్లయితే ఆ వ్యక్తి పూర్ణ హృదయుడని మనం చెప్తాం.
People don't even give 10% of their sale price to God.
వాళ్ళు అమ్మిన దాంట్లో 10% కూడా మనుషులు దేవునికి ఇవ్వరు. ఇప్పుడు
Here's somebody who gave 50%. Why was he killed?
ఇక్కడ మరి ఆయన 50% ఇస్తున్నాడు, మరి ఎందుకు వాళ్ళు చంపబడ్డారు?
Not because of what he gave or didn't give,
వాళ్ళు ఎంత ఇచ్చారు ఎంత ఇవ్వలేదు అన్నదాన్ని బట్టి కాదు,
but because he told a lie.
ఎందుకంటే వాళ్ళు అబద్ధం చెప్పారు దాన్ని బట్టి.
He stood in the line, in the queue with others,
వేరే వాళ్ళు నిలబడ్డ క్యూలో నిలబడి
and kept his mouth shut. As people were leaving their money at the apostles' feet, he also left his money and moved on. As he moved on, Peter said, Ananias, come back here.
వాళ్ళు మౌనంగా నిలబడి వేరే వాళ్ళు ఇస్తూ ఉన్నప్పుడు వీళ్ళు కూడా ఇచ్చి వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు పేతురు ఈ విధంగా పిలిచాడు, అననీయ ఇక్కడికి రమ్మన్నాడు.
God gave Peter discernment. This guy's a liar.
దేవుడు పేతురికి వివేచన ఇచ్చాడు, ఈ వ్యక్తి అబద్ధీకుడు అని చూపించాడు.
And he told him, When this land was yours, Acts 5:4, it was your own. Nobody asked you to sell it.
అపోస్తల కార్యములు 5:4లో ఈ విధంగా చెప్పాడు, అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, నిన్నెవరు అమ్మమని చెప్పలేదు.
God doesn't want your money or your land.
దేవునికి నీ డబ్బు అవసరం లేదు, నీ పొలం అవసరం లేదు.
Everybody's giving it voluntarily.
అందరూ కూడా ఇక్కడ స్వచ్ఛందంగానే ఇస్తున్నారు.
And after you sold it, the money was still yours.
అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
Nobody's asked you to give 50% or even 10% or even 1%.
అందులో 50% ఇవ్వమని ఎవరు నిన్ను అడగలేదు, 10% ఇవ్వమని అడగలేదు, 1% కూడా ఇవ్వమని ఎవరు అడగలేదు నిన్ను.
Why have you thought of this? You have told a lie to God.
దేవునితో అబద్ధం చెప్పాలని నువ్వు ఎందుకు అనుకున్నావు?
But Ananias could have said, I never opened my mouth. I never said a word.
అననీయ ఈ విధంగా చెప్పుండొచ్చు, నా నోరే నేను తెరవలేదు, ఒక మాట కూడా పలకలేదు కదా అని అనుండొచ్చు.
Do you know you can tell a lie to God without opening your mouth? He was just standing in line, putting the money there at the apostles' feet and moving on. He never opened his mouth.
ఆయన లైన్లో నిలబడ్డాడు, అపోస్తల పాదముల యొద్ద డబ్బు పెట్టాడు, ఆయన నోరు తెరవలేదు.
But in that action was a lie.
కానీ ఆ క్రియలోనే ఒక అబద్ధం ఉంది.
This is hypocrisy, to pretend. You can come to fellowship in a church and pretend to be wholehearted like all the others. You're a liar.
ఇదే వేషధారణ అంటే నువ్వు ఒక సహవాసానికి వచ్చి మిగిలిన వారి వలె నువ్వు కూడా పూర్ణ హృదయంతో ఉన్నావు అని నీవు ఆ విధంగా భావన కలగజేయటం ద్వారా నీవు అబద్ధం చెప్తున్నావు.
If you sit with people pretending to be wholehearted like the others and you're not wholehearted, you're a liar.
నీవు పూర్ణ హృదయంతో కూర్చొని వారి వలె నీవు పూర్ణ హృదయంతో లేకుండా ఉన్నట్లయితే నువ్వు ఒక అబద్ధికుడివి.
Even though you didn't open your mouth.
నీ నోరు తెరవపోయినా సరే
You can say, sing to Jesus, take my silver and my gold, not a mite would I withhold.
నా వెండి బంగారములు తీసుకో, నా దగ్గర నేనేది ఉంచుకోను అని నువ్వు పాట పాడొచ్చు.
Because you're singing along with all the others, the tune is nice, the words are nice, but you may be an absolute liar because you don't mean it.
నీవు అందరితో పాటు పాడుతూ ఉన్నావు, ఆ స్వరం బాగుందని, మాటలు బాగున్నాయని, కానీ నిజంగా అర్థవంతంగా నువ్వు దాన్ని పాడటం లేదు. నీవు ఒక అబద్ధికుడుగా ఉన్నావు.
A lot of Christians tell more lies to God on Sunday than any other day of the week with the songs they sing.
అనేక మంది క్రైస్తవులు వారంలో ఏ రోజు కంటే కూడా ఆదివారంనే ఎక్కువ అబద్ధాలు చెప్తూ ఉంటారు వాళ్ళు పాడే పాటల ద్వారా.
All to Jesus I surrender. You haven't surrendered all. You're a liar.
యేసు ప్రభుకి నా సమస్తమును అర్పించుకున్నాను అని నువ్వు చెప్తావు, కానీ నువ్వేమీ సమస్తం అర్పించలేదు. ఆ విధంగా నువ్వు చెప్పినట్లయితే నువ్వు అబద్ధికుడివి.
Now, you may not hear a preacher tell you the truth, but you need to hear it
ఏ బోధకుడు ఇలాంటి సత్యం చెప్పడం నువ్వు వినలేదేమో, కానీ నువ్వు వినాల్సిన అవసరం ఉంది,
because it is the truth.
ఎందుకంటే ఇది సత్యం కాబట్టి.
If you've surrendered all to Christ, say it. Otherwise, keep your mouth shut.
ఒకవేళ యేసు ప్రభుకి సమస్తము నువ్వు అర్పించుకున్నట్లయితే నువ్వు పాడు, లేనట్లయితే మౌనంగా ఉండు.
Or to say, Lord, I want to surrender all, I haven't done it all. That's more honest. It doesn't matter if it doesn't fit in with the tune
ఒకవేళ ప్రభా నేను సమస్తమును సమర్పించుకోవాలనుకుంటున్నాను అని పాడినట్లయితే అది ఎంతో యథార్థంగా ఉంటుంది. ఒకవేళ అది స్వరములో కలిసి ఉన్నా లేకపోయినా,
that others are singing. You be honest with God.
వేరే వాళ్ళు పాడినట్లుగా ఉన్నా లేకపోయినా దేవునితో నువ్వు యథార్థంగా ఉండొచ్చు.
And likewise, later on, his wife comes and says the same thing.
ఆ తర్వాత తన భార్య కూడా వచ్చి ఇదే విషయం చెప్పింది.
It was that lying. You can tell a lie without opening your mouth.
కాబట్టి నీ నోరు తెరవకుండానే నువ్వు అబద్ధం చెప్పొచ్చు.
And what is the consequence of this?
దాని పరిణామం ఏంటి?
It says in 2 Thessalonians in chapter 2, 2 Thessalonians chapter 2
రెండవ తెస్సలోనిక 2వ అధ్యాయం
and verse 10,
10వ వచనం.
those who don't receive the love of the truth, notice this expression, loving the truth is more than speaking the truth.
ఎవరైతే సత్యమును ప్రేమించరో, ఇక్కడ మీరు గమనించినట్లయితే సత్యమును ప్రేమించటం అంటే సత్యమును పలకటం కంటే కూడా ఉన్నతమైంది.
I can speak the truth, but a higher level is to love the truth. I have such a tremendous longing
నేను సత్యమునే పలకాలని ఎంతో తీవ్రమైన కోరికను కలిగి ఉండటం, ఎన్నటికీ నేను అబద్ధం చెప్పకుండా ఉండటం.
to speak the truth that I love it and I don't want to ever have any lie in me.
సత్యమును నేను ప్రేమించినట్లయితే
If I don't receive the love of the truth to be saved from all lying,
అబద్ధం అంతటి నుండి నేను కాపాడబడినట్లుగా
it says in 2 Thessalonians 2 verse 11 that God himself will deceive me.
2 తెస్సలోనిక 2:11లో మనం చూసినట్లుగా దేవుడే అబద్ధమును నమ్మునట్లుగా మోసం చేసే శక్తిని మనకు పంపుతాడు.
That's one of the most fearsome verses, fearful verses in the New Testament.
క్రొత్త నిబంధనలో ఎంతో భయంకరమైన వచనం ఇది.
That if you don't love the truth, dear friend, let me tell you straight to your face, God Almighty will deceive you.
నా ప్రియమైన స్నేహితుడా, నీవు సత్యాన్ని ప్రేమించినట్లయితే సర్వశక్తిమంతుడైన దేవుడే నిన్ను మోసం చేస్తాడు.
Almighty God will deceive you. Satan is a deceiver.
సర్వశక్తిమంతుడైన దేవుడే నిన్ను మోసం చేస్తాడు. అపవాది మోసగాడు.
Your lusts deceive you. Your heart is deceitful.
నీ శరీర ఇచ్చలు నిన్ను మోసం చేస్తాయి. నీ హృదయమే మోసకరమైంది.
On top of that, if Almighty God, who's your only hope of protection from deception,
అంత మాత్రమే గాక ఆ మోసం నుండి నిన్ను విడిపించటానికి కేవలం దేవుడు మాత్రమే ఉన్నాడు, ఆయన మీదే నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావు.
If he also decides to deceive you, there is no hope for you.
ఆయన కూడా నిన్ను మోసం చేయాలని అనుకున్నట్లయితే నీకు ఇంకా ఎటువంటి నిరీక్షణ లేదు.
And it says here in 2 Thessalonians 2:11, God will make you believe what is false. He'll make you believe that you're born again when you're not born again.
2 తెస్సలోనిక 2:11-12 మనం చూసినట్లయితే అబద్ధమును నమ్మునట్లు మోసం చేసే శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. ఒకవేళ నువ్వు రక్షణ పొందకపోయినా కానీ నువ్వు రక్షణ పొందావని మోసగించబడతావు.
He'll make you believe that you're filled with the Holy Spirit when you're not filled with the Holy Spirit.
నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడకుండా నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడ్డావు అని నిన్ను నమ్మిస్తాడు.
Who? Not the devil, God.
ఎవరు ఈ విధంగా చేస్తారు? అపవాది కాదు, దేవుడు.
Why? Because of one reason. You don't receive the love of the truth.
ఎందుకంటే ఒకే ఒక కారణము, సత్యమును నువ్వు ప్రేమించటం లేదు.